నమస్కారం, Hindu Dharma Chakram ఛానల్కి స్వాగతం. నా పేరు Srikanth Sharma. కుంభమేళా ప్రారంభమైన దగ్గర నుంచి కొంతమంది సెక్యులర్ హిందువులు మన హిందుత్వం మీద, కుంభమేళా గురించి విషం కక్కుతూ ఉండడం అనేటువంటిది చూస్తూనే ఉన్నాను. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళ మాటలకు రెక్కలు వచ్చాయి. ఎప్పుడెప్పుడు ఈ విషయం మీద విషం చిమ్ముదామా అని ఎదురు చూస్తూనే ఉన్నారు. ఈ సందర్భంగా కుంభమేళ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి పదమూడవ తేదీ ప్రారంభమయ్యి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ రోజున ముగుస్తున్నటువంటి సందర్భంగా కుంభమేళకు ఆసేతు హిమాచలం అనగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుంచి కోటాను కోట్లుగా భక్తులు వచ్చి కుంభమేళాలో పవిత్ర స్నానాలు ఆచరించడం అనేటువంటిది మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. కేవలం భారతీయులు మాత్రమే కాకుండా సనాతన ధర్మం పైన గౌరవం ఉన్నటువంటి ఇతర మతాల వారు, ప్రపంచంలో ఉండేటువంటి ఇతర హిందువులు, హిందువేతరులైనటువంటి వారు అందరూ కూడా కుంభమేళాలో వచ్చి స్నానం చేయడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఎప్పుడెప్పుడు ఈ కుంభమేళా మీద విషం చిమ్ముదామా అని ఎదురు చూసేటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి మల్లికార్జున్ ఖర్గే గారు. ఆయన ఇటీవల మల్లికార్జున్ ఖర్గే గారు మన కుంభమేళా గురించి చేసినటువంటి ఒక వ్యాఖ్య ఏదైతే ఉందో దాని గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్దగా దుమారం రేగుతూ ఉంది. సో అసలు మల్లికార్జున్ ఖర్గే గారు ఎవరు? ఈయన ఒక ఇండియన్ పొలిటీషియన్, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక నాయకుడు, అంతేకాకుండా ఒక న్యాయవాది కూడా. ఈయన బహుశా హిందూ నాస్తిక భావాలు, ఈయన బహుశా హిందుత్వానికి వ్యతిరేకి అయి ఉంటాడు కనుక కుంభమేళా గురించి ఈ రోజున మాట్లాడడం అనేటువంటిది జరిగింది. ఇంతకీ మల్లికార్జున ఖర్గే గారు ఏమన్నారు ఒకసారి చూద్దాం. గంగా నదిలో మునిగితే పేదరికం పోతుందా మోదీ? గంగా నదిలో మునిగితే దేశంలో పేదరికం తొలగిపోతుందా? ఆకలితో ఉన్న వారి కడుపులు నిండుతాయా అని మల్లికార్జున ఖర్గే గారు ప్రశ్నించారు. మోదీ, అమిత్ షా క్షమించరాని పాపాలు చేశారని, వీళ్ళు నరకానికి వెళ్తారంటూ విమర్శించారు. ఇది మల్లికార్జున ఖర్గే గారు చేసినటువంటి వ్యాఖ్య. అయితే స్వతహాగా ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు కనుక బీజేపీ పార్టీకి వ్యతిరేకం. ఎవరైనా కానీ తనకు నచ్చని వ్యక్తి ఎవరైనా ఒక మంచి పని చేశారనుకోండి, ఆ మంచి పని మీద కోడిగుడ్డు మీద ఈకలు పీకేటువంటి ప్రయత్నము ఇతరులు చేస్తూనే ఉంటారు.
ఇది వామపక్షాలకు సహజమైనటువంటి ధోరణి. అంతెందుకండి, మన ఛానల్లోనే మనము ముప్పై ఐదు అనేటువంటి ఒక సినిమా గురించి మంచి రివ్యూ ఇవ్వడమే కాకుండా ఆ సినిమా టీం వాళ్ళకి మనం సన్మానం చేస్తే Hindu Dharma Chakram ఛానల్ తరఫున వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళకు సన్మానం చేసి భోజనాలు పెట్టి పంపిస్తే మనం చేసినటువంటి ఆ ముప్పై ఐదు అనేటువంటి ప్రోగ్రాం మీద కూడా ఒక ఇద్దరు యూట్యూబర్లు విషాన్ని కక్కారనేటువంటి విషయం కూడా మీకు తెలుసు కదా. అంటే మనకు వ్యతిరేకి అయ్యారనుకోండి, వాళ్ళు రామ అన్నా సరే దాన్ని బూతుగా వీళ్ళు ప్రపంచానికి చూపించే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా మల్లికార్జున ఖర్గే గారు చేసినటువంటి వ్యాఖ్య కూడా అదే. అయితే మల్లికార్జున ఖర్గే గారు ఇక్కడ మీరు గ్రహించాల్సింది ఏంటంటే, ఇదేది ప్రభుత్వానికి సంబంధించినటువంటి పండగ కాదు. ప్రభుత్వము హిందువుల డబ్బులు తీసుకొని హిందువులు చెల్లించేటువంటి ట్యాక్సుల ద్వారా నిర్వహిస్తున్నటువంటిది. ఇది హిందువుల హక్కు. హిందువులు ఖచ్చితంగా ఇది పాల్గొనేటువంటి వాళ్ళ హక్కు ఇది. ఎందుకంటే హిందూ మెజారిటీ సభ్యులైనటువంటి హిందువుల ట్యాక్సుల ద్వారా ప్రభుత్వం నడుస్తుంది. ఈ విషయము మర్చిపోకండి. కనుక హిందువులకు సంబంధించినటువంటి విషయాలలో ఇది హిందువేతరమైనటువంటిది కానీ, లేదా ఇలా చేస్తే పొట్ట నిండుతుందా, ఆకలి తీరుతుందా, దరిద్రం పోతుందా అనేటువంటి కువ్యాఖ్యానాలు దయచేసి చేయకండి. ఇది హిందువుల మత విశ్వాసాలకు సంబంధించినటువంటిది. దారిద్ర్యంలో ఉన్న, కడుపు నిండకపోయినా, దరిద్రం తొలగకపోయినా కానీ మేము గంగా నదిలో మునిగితే ఒక ఆత్మ సంతృప్తి, మాకు పాపాలు తొలగిపోతాయి అనేటువంటిది మా ధర్మం చెప్తున్నటువంటి విషయం. దీనికి ప్రభుత్వానికి సంబంధం లేదు, ఇతర మతాల వారికి సంబంధం లేదు, ఇతర రాజకీయ పార్టీల వారికి సంబంధించినటువంటి విషయం ఇది. కేవలం ఇది మత విశ్వాసాలకు సంబంధించినటువంటిది. ఏ మతం వారైనా సరే రాజకీయంలో ఉండేటువంటి వారు ప్రతి మతం వారి యొక్క మత విశ్వాసాలను ఖచ్చితంగా గౌరవించి తీరవలసిందే. అందులో అందులో హిందువులు మెజారిటీ ప్రజలు. ఇక్కడ ఇది హిందూ దేశం, ఇది సనాతన ధర్మ దేశం కనుక ఈ దేశానికి సంబంధించినటువంటి మత విశ్వాసాల గురించి ఇలా మాట్లాడితే కనుక అది క్షేమం కాదు. మీ మాటలు మీరు ఉపసంహరించుకోవాలి. యావత్ హిందూ జాతికి, హిందువులకు మీరు క్షమాపణ చెప్పి తీరాలి. ఇప్పుడు హిందువులు గంగానదిలో మునిగితే ఆకలి తీరుతుందా, దరిద్రం తొలగిపోతుందా, పేదరికం తొలగిపోతుందా అని వ్యాఖ్యానం చేసినటువంటి మల్లికార్జున ఖర్గే గారు, క్రైస్తవులు ప్రభుత్వ సొమ్ముతో జెరూసలేంకు వెళ్తూ ఉంటే ప్రభుత్వ సొమ్ముతో క్రైస్తవులు జెరూసలేంకు వెళ్తూ ఉంటే ఆకలి తీరుతుందా? దారిద్ర్యం తొలగిపోతుందా? మహమ్మదీయులు హజ్ యాత్ర, మక్కా యాత్ర అనేటువంటి పేరుతో ప్రభుత్వ సొమ్ము, ప్రభుత్వ రాయితీలతో వారు హజ్ యాత్రలు చేస్తూ ఉంటే వాళ్ళకి ఆకలి తీరుతుందా? దరిద్రం తొలగిపోతుందా అనేటువంటి స్టేట్మెంట్ ఎప్పుడైనా మీరు ప్రజల్లోకి వచ్చి ఇచ్చారా? మీడియా ముందుకు వచ్చి ఇచ్చారా? ఆ దమ్ము మీకుందా? ఆ సాహసం మీరు చేయగలరా? ఇతర మతాల పట్ల మీరు ఈ విధమైనటువంటి స్టేట్మెంట్లు ఇచ్చేటువంటి గట్స్ మీకు ఉన్నాయా? ఒకసారి మీరు ఆలోచించుకోండి. హిందువులు ఏది పడి ఏది అన్నా కానీ హిందువులు చూసుకుంటూ ఊరుకుంటారు అని అనుకుంటున్నారేమో. చాలా మార్పు వచ్చింది హిందువుల్లో, అప్పట్లా లేదు ఇప్పుడు కాలం. హిందువులకు వ్యతిరేకంగా ఏది జరిగినా కానీ ఇప్పుడు ఏ హిందువు కూడా సహించడం లేదు. కానీ ఇది విషయాన్ని మీరు గుర్తుకు పెట్టుకోవాలి. ఖచ్చితంగా హిందూ జాతికి మీరు క్షమాపణ చెప్పి తీరాలి. ఫాలోవర్స్ ఎవరైతే మన ఛానల్ని చూస్తూ ఉన్నారో మీరేమంటారు మల్లికార్జున ఖర్గే గారి వ్యాఖ్య పైన? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. Hindu Dharma Chakram ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఇతరులతో ఈ విషయాన్ని షేర్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూసేటువంటి వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు రెండు వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ అవుతాయి. మంచి విషయాలు మాత్రమే మన ఛానల్లో ఉంటాయి కనుక మంచి విషయము తెలుసుకొని ఆ రోజంతా హాయిగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. మంచి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.